డబ్బు పెడితే చాలు చనిపోయిన వాళ్లను బ్రతికిస్తాం, రెవెన్యూ రికార్డులను పుట్టిస్తాం, దేనికైనా ఒక రేటు ఉంటుంది, రేటు బట్టి రికార్డుల్లో చోటు ఉంటుంది. ఇది కొయ్యలగూడెం తహసీల్దార్ కార్యాలయంలో పనితీరు. అల్లుకుపోయిన అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మారారు కొందరు వ్యక్తులు. ఈ విధంగానే రెవెన్యూ రికార్డుల తారుమారుతో తమ బ్రతుకులు బజార్న పడ్డాయని ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామానికి చెందిన వృద్ధ దంపతులు సాధనాల సుబ్బారావు, భార్య సౌదామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధ దంపతులు సోమవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. డబ్బులకు ఆశపడిన తహసీల్దార్ కార్యాలయంలోని ఉద్యోగులు నకిలీ డాక్యుమెంట్లను సృష్టించి లక్షలాది రూపాయలు దండుకుంటున్నారని చెప్పారు. వాటిని అడ్డం పెట్టుకున్న వ్యక్తులు కిరాయి వ్యక్తులతో కలిసి నాలుగు రోజుల క్రితం అక్రమంగా తమ పొలంలోకి ప్రవేశించి దౌర్జన్యం చేశారని అన్నారు. సాటి రైతులు ఎదురు తిరిగి వాళ్లతో ఘర్షణ పడ్డంతో వెళ్లిపోయారు, కానీ మళ్లీ వస్తాం, మీ అంతు చూస్తామంటూ బెదిరింపులకు పాల్పడ్డారని అన్నారు. తమ పిల్లలెవరూ తమను పట్టించుకోవట్లేదని, కౌలు మీద వచ్చే సొమ్ముతోనే బతుకుతున్నామని, కాగా మీడియా ద్వారా సమస్యను తహసీల్దార్ చెల్లన్న దొరకు తీసుకువెళ్లగా దీనిపై విచారించి చర్యలు తీసుకుంటామని, వృద్ధ దంపతులకు న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారని తెలిపారు. వృద్ధులకు మద్దతుగా వామపక్ష పార్టీల నాయకులు పాల్గొన్నారు.
అండి. పీకేసి పీకేసాక మా పిల్లల్ని కొ- కొడతాకొస్తే మా పిల్లలు కూడా ఎదురు తిరిగారండి. ఆ?
చెప్పలేకపోతున్నాను. రాజవరం అయితే మాకు అక్కడ మెట్ట పొలం పక్కన రెండు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఉందండి. ఆ నాలుగు సెంట్లు ఎనభై నాలుగు సెంట్లు మేము కొనుక్కున్నామండి ఎనభై నాలుగులో. ఎనభై నాలుగులో కొనుక్కుంటే సాకల సప్తగిరి అన్న అతను చచ్చిపోయిన వాళ్ళు ఖాతా నెంబర్లు తీసుకుని ఆ ఖాతా నెంబర్లు పట్టుకుని వాళ్ళ వారసుల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ వారసులకి ఇదిగోరా మీ పొలం ఇలాగ ఉందా, మీకు వద్దా, మీ తాతల నాడు అడంగిల్లో పేర్లు ఉన్నాయి, మీకు ఏమి ఇబ్బంది లేదు, నేను ఉన్నాను, మీకు పది లక్షలు ఇస్తాను, ఐదు లక్షలు ఇస్తాను అని పదివేలు ఐదేలు ఇచ్చి వాళ్ళ మా మీదకి ఉసిగలిపి చేలోకి పది మందిని, ఇరవై మందిని, ముప్పై మందిని, మొన్న యాభై మందిని తీసుకొచ్చిండే. కొబ్బరి మొక్కలు పాతిచ్చి మేము పీకేస్తే మా మీద మళ్ళీ కేసు పెట్టి దౌర్జన్యానికి దిగుతున్నాడండి. ఇక్కడ కూడా ఇంకోసారి రెండు ఎకరాల పొలం ఉంటే వాళ్ళ వారసుల దగ్గరికి వెళ్ళి అవి కూడా వాళ్ళ వాళ్ళ కోట్లు వేసుకున్నట్టు రాజానం పడిపోయినట్టు మళ్ళీ మేము కొటేషన్లో పెట్టుకుంటే అవి రాకోకుండా చేసి ఈ నెంబర్లన్నీ చక్కెర బక్కర చేసేసారండి ఈ ఆఫీసులో. సప్తగిరి అండి, రాజవరం.